kanchi kamakshi ఆలయం భారతదేశ హిందూ పురాణాల ప్రకారం పద్దెనిమిది శక్తిపీఠాల్లో kanchi kamakshi ఆలయం ఒకటి. kamakshi దేవతకు అంకితం చేయబడిన ఒక పురాతన హిందూ దేవాలయమే కాక శక్తి రూపంలో ఉండే ఆదిశక్తి రూపం అత్యున్నత అంశంలో ఒకటి. ఈ ప్రదేశం భారతదేశంలోని చెన్నైకి సమీపంలో ఉన్న చారిత్రక నగరం కాంచీపురంలో ఉంది. kanchi అనగా మొలచూల వడ్డాణం అని అర్థం. ఈ ఆలయ చరిత్ర చూస్తే శివుడిని వివాహం చేసుకోవడానికి kamakshi దేవత ఇసుకతో చేసిన శివలింగంతో మామిడి చెట్టు కింద తపస్సు చేయగా శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై పార్వతి దైవిక రూపమైన kamakshi దేవతను వివాహం చేసుకున్నాడని పురాణాలు చెప్తున్నాయి. ఇక ఇక్కడ అమ్మవారి స్వరూపం చూస్తే ప్రధాన దేవత kamakshi విగ్రహం పద్మాసనంలో కూర్చుని ఉంటుంది. అంటే సాంప్రదాయకంగా నిలబడి ఉన్న భంగిమకు బదులు శాంతి శ్రేయస్సును సూచించే యోగ భంగిమతో kamakshi దేవత తన రెండు చేతులలో చెరకుగడ, చిలుకను, పాశం, అంకుశాన్ని, ఐదు పువ్వుల గుత్తిని ధరించి ఉంటుంది. వందలాది సంప్రదాయ ఆలయాలు ఉన్న నగరంలో అసాధారణంగా కనిపించే ఈ ఆలయం మినహా కాంచీపురం నగరంలో మరే ఇతర అమ్మవారి ఆలయాలు లేవు. ఈ వాస్తవాన్ని వివరించే వివిధ ఇతిహాసాలున్నాయి. ఇది అమ్మవారి అష్టాదశ పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటి కనుక అమ్మవారి నాభిభాగం ఇక్కడ ఉందని ప్రసిద్ధి. అమ్మవారిని ఈ ఆలయంలో పరబ్రహ్మ స్వరూపిణిగా పూజిస్తారు. ఈ ఆలయాన్ని కాంచీపురం రాజధానిగా పరిపాలించిన పల్లవరాజులు కట్టించారని చరిత్రకారులు చెప్తున్నారు. కంచిలో ఉన్న ఈ ఆలయం, మధురైలో ఉన్న మీనాక్షి ఆలయం, తిరుచిరాపల్లి సమీపంలోని తిరువానైకవల్లోని అఖిలాండేశ్వరి ఆలయం ఇవన్నీ కూడా తమిళనాడు రాష్ట్రంలో అమ్మవారి ఆరాధనకు ముఖ్యమైన దేవాలయాలుగా పేరు పొందాయి. పద్మాసనంలో కూర్చున్న kamakshi అమ్మవారి ఆలయాన్ని ఒకప్పుడు లలితా కామకోట నాయకి క్షేత్రంగా పిలిచేవారు. భండాసురుడు అనే రాక్షస సంహారం తర్వాత త్రిపుర సుందరి ఈ ఆలయంలో స్థిరపడింది. ఈ పురాతన ఆలయం పేరునారా త్రుపుడై అనే ప్రాచీన తమిళ సంగం సాహిత్యంలో ప్రస్తావించబడింది. ఇది సంగమయుగంలో కాంచీపురం రాజధాని నగరంగా మొత్తం తొండై మండలాన్ని పాలించిన ప్రఖ్యాత సంగమయుగం రాజు తొండైమాన్ ఇళియంతీరాయన్ ప్రశంసించింది. ఈ దేవాలయం సమీపాన వరాహ రూపమైన మహావిష్ణు తిరుకాల్వనూరు దివ్యదేశ దేవాలయం ఉండేది. గుడి శిథిలం కావటం వలన మూల విగ్రహాన్ని kanchi kamakshi అమ్మవారి దేవాలయంలో పునఃప్రతిష్ఠించారు. kanchi ఆలయంలో బంగారు బల్లి కూడా ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తుంది. ఈ బల్లిని ముట్టుకున్న వారికి ఏవైనా దోషాలుంటే తొలగిపోతాయని నమ్ముతుంటారు భక్తులు. ఈ దేవాలయం గర్భగుడి ఎదుట గాయత్రి మండపం, అరూపలక్ష్మి, స్వరూపలక్ష్మి విగ్రహాలు ఉన్నాయి. అమ్మవారి విగ్రహం ముందు ఉగ్రరూపం నుండి శాంతపరచడానికి జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు స్థాపించిన శ్రీచక్ర యంత్రం ఉంది. kamakshi ఆలయానికి శ్రీ కంచి కామకోటి పీఠం, దాని తర్వాత వచ్చిన శంకరాచార్యులతో దగ్గర సంబంధం ఉంది. అలాగే ఈ ఆలయంలో ఆదిశంకరాచార్యుల జీవిత చరిత్ర గ్యాలరీ కూడా ఉండటం విశేషం. ఆలయంలో ఉత్సవాల విషయానికి వస్తే ప్రతిరోజు నాలుగు ఆరాధనా సేవలు అందిస్తారు. వార్షిక పండుగ ఫిబ్రవరి మధ్య నుండి మార్చి మధ్య వరకు తమిళ మాసం వసంతకాలంలో వస్తుంది. ఈ సమయంలో రథోత్సవం, తెప్పోత్సవం జరుగుతాయి. అంతేకాక తమిళ మాసమైన వైకాసిలో నవరాత్రి, ఆడి, ఐపాసి మాసంలో శంకర జయంతి, వసంత ఉత్సవాలు జరుగుతాయి.